దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. చల్లనైన ఈ తల్లిని దీవించండి. pasupu కుంకుమాలతో, pasupu కుంకుమాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని దీవించండి. పిల్లా పాపలతో, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దీవించండి. దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. చల్లనైన ఈ తల్లిని దీవించండి. శ్రీరాముడి వంటి భర్త దొరికాడని సుగుణ సీత వలె తాను ఉంటుందని ఆ మహావిష్ణు వంటి, ఆ మహావిష్ణు వంటి భర్త తనకు దొరికాడని ఆ లక్ష్మీ రూపమే తనదేనని దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. చల్లనైన ఈ తల్లిని దీవించండి. సదాశివుడు లాంటి భర్త తనకు దొరికాడని గౌరీదేవిలాగా నిండుతనము ఉంటుందని శ్రీరంగనాథుడంటి భర్త దొరికాడని ఆ చక్కనైన గోదమ్మ అదృష్టం తనదేనని దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. చల్లనైన ఈ తల్లిని దీవించండి. వెంకటేశుడంటి భర్త తనకు దొరికాడని అలివేలు మంగమ్మ అందమే తనదని వెంకటేశ్వరుడంటి భర్త తనకు దొరికాడని అలివేలు మంగమ్మ అందమే తనదని శ్రీకృష్ణుడు వంటి భర్త తనకు దొరికాడని ఆ రుక్మిణమ్మ పతిభక్తి తనదేనని దీవించండి దీవించండి చక్కనైన ఈ తల్లిని దీవించండి. చల్లనైన ఈ తల్లిని దీవించండి. చక్కనైన ఈ తల్లిని దీవించండి.